Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం దాల్చిన చెక్క అంటే సిన్నమాన్ క్రాప్ నుంచి దాల్చిన చెక్క తీస్తారు. ఆ దాల్చిన చెక్క చెట్లు ఎట్లా వేసుకోవాలి, ఏ నెలలో వేసుకోవాలి, ఎంత కాలానికి మనకి ఆ బెరడును తీసి దాల్చిన చెక్క చేసుకుంటారు అనే పూర్తి వివరాలు అనేది మన రైతు మురళీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఈ దాల్చిన చెక్క పండిస్తున్న రైతు. సో వారిని అడిగి పూర్తి వివరాలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ దాల్చిన చెక్క ఎన్ని రకాలు ఉంటుందండి, ఏ నెలలో పండించుకోవచ్చు?
ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పైసెస్ చెప్పారు. వాళ్ళు 4 రకాలు ఉంటుంది వరల్డ్ వైడ్. 4 రకాల్లో మన ఎక్కువ మలబారు ప్రాంతంలో పండిస్తున్నారు కాబట్టి, అంటే మలబార్ అంటే కేరళ, కేరళ వాళ్ళు ఎక్కువ పండిస్తున్నారు దీన్ని. వాళ్ళేమో సిలోన్ సిన్నమన్ని తీసుకొచ్చి వాళ్ళు ఎక్కువ పండిస్తున్నారు. దాంట్లో వెరైటీస్ IISR 2 వెరైటీలు డెవలప్ చేశారు. యూనివర్సిటీ ఒకటి, కేరళ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఒకటి, దబోల్ యూనివర్సిటీ రెండు వెరైటీలు డెవలప్ చేశారండి. వీటిలో మేము ఫస్ట్ 20 సంవత్సరాల క్రితం ఒకసారి తెచ్చి ట్రయల్ చేసుకున్నాము. ట్రయల్ చేసుకుని దాని నుంచే సీడ్ డెవలప్ చేసుకుని మేము ఏరియా ఎక్స్పాన్షన్ చేసుకుంటున్నామండి.
అదేలేండి. అంటే ఈ కేరళ రీసెర్చ్ స్టేషన్ నుంచి మొదటి మొదటిగా తీసుకొచ్చుకున్నారు.
తీసుకొచ్చామండి.
అంటే వాళ్ళ ద్వారా ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేర్చుకున్నారు.
టెక్నికల్ అండ్ ప్రాసెసింగ్ అన్నీ వాళ్ళ ద్వారానే నేను నేర్చుకున్నామండి.
మొక్క ఎంత పడిందండి మీరు తెచ్చుకునేటప్పుడు? అంటే మీ
అప్పుడు ఎంత అంటే 10 రూపాయలు అండి అప్పుడు తెచ్చుకున్నప్పుడు. ఇప్పుడు 25 రూపీస్ అయిందండి.
అదేలేండి. అంటే మీరు తెచ్చుకున్న ఆ చెట్టు నుంచే మళ్ళీ ఆ విత్తనాల ద్వారా మళ్ళీ వేసుకున్నారు మీరు.
అదేదండి. అంటే వీటిలో గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు, సీడ్లింగ్ ద్వారా ఉపయోగించవచ్చు. గ్రాఫ్టింగ్ సీడ్లింగ్ పెద్ద తేడా లేదు.
ఎట్లా వేసుకున్నారు అంటే ఈ మన అంతర పంటగా పామ్ ఆయిల్ వేసుకున్నారు కదా.
అప్పుడు పామ్ ఆయిల్లో అంతర పంటలుగా ఇలాగ పాకెటింగ్లో ఇలాగ పిట్టు మెదడు తీసుకున్నామండి. పిట్టు మెదడు దగ్గర దగ్గర ఇంకా 2 మొక్కలు చనిపోయినాయి.
ఓకేనండి.
ఈ రకంగా మొత్తం 6 అకామిడేట్ చేసామండి. ఇప్పుడు 4 ఉన్నాయి, 6 చేసామండి.
అవునండి. మొత్తం 6 వేసుకోవచ్చు.
6 వేసుకోవచ్చు. ఇలాగ పోకే మధ్యలో ఇలాగ ఆయిల్ పాములో ఇలాగ అంతర పంట కింద మధ్యలో వేసుకోవాలంటే 3 ఆకులు కలిసిన కాదు ఇట్లాగ వేసుకోవచ్చు.
అంతర పంట.
ఈ కొమ్మలు ఆయిల్ పాము సుతలు పడతాయి కాబట్టి ఇరిగిపోదు.
అదేలేండి.
మొదలు పడితే ఇరిగిపోద్ది. అందుచేత మొదలు వేసుకోకుండా ఇట్లా వేసుకోవచ్చు.
అంటే నీడలో వేసుకునే పంట ఏనండి ఇది?
నీడలో వేసుకోవచ్చు, ఎండలో ఓపెన్లో కూడా పండుతుంది అది.
ఓపెన్లో కూడా వేసుకోవచ్చు. మీ
నీడలో కూడా ఆయిల్ పామ్ తోటలో కూడా ఇది వేసుకున్న సైడ్ బౌండరీస్ వేసుకున్నా కానీ ఉపయోగం. అది
అంటే మామూలుగా ఓపెన్ వేయకుండా మీరు అంతర పంటలు వేసుకోవడానికి కారణం ఏంటంటారు?
ఓపెన్లో అయితే నేల సాయిల్ వేస్ట్ అవుద్ది, ల్యాండ్ వేస్ట్ అవుద్ది. వేస్ట్ అవుతూ మూలంగా ఈ రకంగా వచ్చామండి. ఆయిల్ పామ్లో రకరకాల అంతర పంటలు అంటే జాజికాయ సక్సెస్ అయింది. ఇది కూడా వేసుకున్నాం, ఇది కూడా పర్వాలేదు అనిపించింది మాకు.
అదేలేండి.
అంచేత ఈ రకంగా ఆయిల్ పామ్లో అంతర పంటల కింద వేసుకోవచ్చండి.
ఈ ఆయిల్ పాంపులు అంతర పంటల కింద వేసుకోవటం వల్ల మీకు ఏ ఏ లాభాలు చేకూరినాయండి దీనివల్ల?
దీనివల్ల స్పేస్ కలిసి వచ్చింది. వీడింగ్ మెయిన్ వీడింగ్ అది రాకుండా ఉంది. ఇది ఐడల్గా దీనికి ఓన్లీ వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. అంతేగాని ఫెర్టిలైజర్ కానీ ఫెస్టిసైడ్స్ కానీ ఆర్గానిక్ మ్యాటర్ కానీ ఏది ఇవ్వాల్సిన పని లేదు. మామూలుగా గాలికి పండుతుంది,
అదే అండి. అంటే ఇంకేం చేయాల్సిన పని లేదు, మొక్కలు నాటేటి వాటర్ పెట్టేసి సరిపోద్ది అంటారు.
ఏమీ చేయవలసిన పని లేదు, అంతే. ఏమీ చేయవలసిన పని లేదు.
ఇప్పుడు వాటర్ ఎట్లా అండి, మీరు డ్రిప్ ద్వారా వేసుకున్నారా?
మేము జట్ట వేసామండి.
డ్రిప్ అంటే డ్రిప్ కనెక్షన్ జెట్ ద్వారా ఇచ్చారు.
అదే జట్టు ద్వారా ఇచ్చుకున్నాం. అంటే పామాయిల్కి వెళ్ళి లైన్ నుంచే ట్యూబ్, మైక్రో ట్యూబ్ తీసుకుని దాంట్లో పెట్టామండి.
జెట్ టైపు.
అదే జట్టు టైప్. ఇదిగో పామాయిల్ నుంచి తీసుకున్నాం ట్యూబ్.
అదేలేండి. అంటే దాని ద్వారా మొత్తం అన్ని మొక్కలకి పడే విధంగా
అది 6 మొక్కలకి అది వాటర్ వెళ్తుంది, స్ప్రెడ్ చేస్తుంది.
వాటర్ స్ప్రెడ్ చేసే విధంగా. అంటే ప్రతిరోజు వాటర్ రిలీజ్ చేస్తారండి ఇది?
అది పామాయిల్ పెట్టినప్పుడు అది వెళ్తుంది ఆటోమేటిక్. పామాయిల్ సిస్టంలోనే కాబట్టి పామాయిల్కి వెళ్ళినప్పుడు ఇది వెళ్తుంది.
పామ్ ఆయిల్కి వాటర్ పెట్టినప్పుడు దీనికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఎక్కువైనా పర్లేదు, తక్కువైనా పర్లేదు, ఏది లేదు. అంటే మొండి జాతి పంట
ఇప్పుడు అదేలేండి. ఇప్పుడు దీనికి ఇంకా వేరే ఏం అవసరం లేదు అంటున్నారు కదా, ఎన్ని సంవత్సరాలకు వస్తుందండి మనకి పంట?
ఇది. వేసిన తర్వాత ఈ టైప్లో అయితే 2 ఇయర్స్కి మామూలు రావాలండి.
2 ఇయర్స్కి మన బెరడుకు తీసుకుని.
2 ఇయర్స్కి వేసిన తర్వాత 2 ఇయర్స్కి వస్తుంది ఫస్ట్ క్రాప్. దీని నుంచి కట్ చేసిన తర్వాత ర్యాటూన్ వస్తుంది. ర్యాటూన్ అంటే 1.5 ఇయర్కి వస్తుంది. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే 1 ఇయర్ 1.5 ఇయర్లో మీకు తీసుకోవచ్చు అన్నారు.
అదేలే
కొన్ని మొక్కలు బలిష్టంగా పెరుగుతున్నాయి, కొన్ని మొక్కలు నాసిగా పెరుగుతున్నాయి. అంటే ఏమి ఇవ్వం కాబట్టి ఐడియల్గా న్యాచురల్ ఫార్మింగ్లో నిలిపోద్ది అది.
అదేలేండి. ఇప్పుడు ఎట్లా అండి దీని నుంచి మనకి ఏ బెరడు తీస్తే వస్తుందండి దాల్చిన చెక్క అనేది?
ఇదిగోండి, ఇది ఇక్కడి నుంచి కట్ చేసిన తర్వాత ఈ గ్రౌండ్ ఇక్కడి నుంచి కట్ చేస్తాం.
ఓకేనండి.
ఇదంతా ఇక్కడ దాకా తీసుకోవచ్చు మనం.
అంటే ఇది ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి ఇది వేసి మీరు?
ఇది 2 సంవత్సరాలు అవుతుందండి, 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకోవచ్చా మీరు ఇంకా?
ఇప్పుడు కట్ చేసేయచ్చండి. అంటే ఇది కటింగ్ అంటే ఈ గ్రీన్ లేయర్ మాత్రం ఉండకూడదు.
Green layer
green layer లేకుండా చూసుకోవాలి. ఈ గ్రీన్ లేయర్ అయిపోయింది అనుకోండి, ఇది లైట్ బ్రౌన్ వస్తుంది. ఆ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడే మనం కట్ చేయాలి, అంతవరకు కట్ చేసుకోవాలి.
అంతవరకే కట్ చేసుకోవాలి.
తర్వాత ఈ బార్క్ రాదు.
ఓకేనండి.
ఈ రకంగా చేసుకోవచ్చు.
ఒక చెట్టుకి ఎంత వస్తుందండి మామూలుగా మనకి దాల్చిన చెక్క అనేది?
ఇది తక్కువ వస్తుందండి. ఇది ఏమైనా 100 గ్రాములు వస్తుంది. అవి వేరే చోట్ల ఉన్నాయి, వాటికేమో దగ్గర దగ్గర హాఫ్ కేజీ దాకా రావచ్చు.
అంటే ఎక్కువ లావు మందం వచ్చిన తర్వాత తీసుకుంటే.
అలా పెరిగిన దాన్ని బట్టి అండి. న్యాచురల్ ఫార్మింగ్లోనే ఇది ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ వచ్చింది అంటే ఎక్కువ వస్తుందండి.
ఓకేనండి.
యావరేజ్ చూసుకుంటే ఆయిల్ పామ్లో ఉపయోగం ఉందండి,
ఆయిల్ పాములు అంతర పంటలకు వేసుకోవటం వల్ల దీనికి చాలా లాభదాయకం అంటారు.
లాభదాయకంగా ఉందండి.
ఇప్పుడు ఎంత ఉందండి మామూలుగా మార్కెట్లో కిలో?
మార్కెట్లో ఇది మేము వేసింది సిలోన్ వెరైటీ, సిలోన్ సిన్నమాన్ కాబట్టి అది 1000 రూపాయలు ఉంది మార్కెట్లో. అదే చైనా సిన్నమాన్ అయితే 400 ఉంది. అంటే చైనాకి దానికి అనేది తర్వాత బార్క్ తీసినప్పుడు చెప్తానండి,
ఓకేనండి. సరే, ఇప్పుడు బార్క్ ఎట్లా తీస్తారు ఏందనేది ఒకసారి చూద్దామండి అయితే.
చూద్దాం. ఇది ర్యాటూన్ క్రాప్ అండి. అంటే ర్యాటూన్ అంటే ఫస్ట్ ర్యాటూన్ ఏమో ఫస్ట్ పిలక వేసి మొక్క వేసినప్పుడు ఈ రకంగా వచ్చిందండి. దాన్ని కట్ చేస్తే 2 పిలకలు రెండో వచ్చినాయండి, రెండో సక్కర్స్ వచ్చినాయి.
అంటే ఫస్ట్ వేసిన దాన్ని కట్ చేశారు.
కట్ చేసామండి.
ఎన్ని నెలలు అవుతుందండి కట్ చేశారు?
అది 2 ఇయర్స్కి కట్ చేసామండి. ఇదేమో 1.5 ఇయర్ అవుతుంది.
కట్ చేసిన తర్వాత 1.5 ఇయర్ అవుతుంది, మళ్ళీ వస్తుంది.
1.5 ఇయర్కి ఈ రకంగా వస్తుందండి,
అంటే కట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ పక్క పిలకలు రాటిని వస్తూ ఉంటాయి, మళ్ళీ కట్ చేసుకుంటారు, వస్తూనే ఉంటాయి.
రేటన్ వస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేసామనుకోండి, దీనికి 2 పిలకలు వస్తాయి, దీనికి 2 పిలకలు వస్తాయి, మొత్తం 4 పిలకలు వస్తాయి.
అదేనండి, 4 పిలకలు అయితే.
పొదలాగా అట్లా వస్తుంది, పెరుగుద్ది,
అయితే మనకి కట్ చేసిన వార డబుల్ డబుల్ అయితేనే ఉంటుందండి.
డబుల్ డబుల్ అవుతుంది, ఎక్కువ పెరుగుతూనే ఉంటుందండి.
అంటే క్రాపు ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది. అంటే సంవత్సరం సంవత్సరానికి మనకి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి అది దిగుబడి.
సంవత్సరం ఇది కాదు, ఫస్ట్ ఇయర్ మాత్రం 2 ఇయర్స్కి వస్తుంది. అక్కడి నుంచి సంవత్సరం సంవత్సరంన్నరకి వచ్చేస్తుంది, ఈల్డింగ్కి వచ్చేస్తుంది,
సంవత్సరం సంవత్సరానికి వస్తూ ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం మనం క్రాప్ తీసుకోవచ్చు 2 సంవత్సరాల తర్వాత నుంచి.
తీసుకొచ్చండి. అదండి.
ఓకేనండి, ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాం అయితే.
ఇది బ్రాంచెస్ లేవు కాబట్టి ఇది 1.5 ఫీట్కి 1.5 ఫీట్కి తీసేయచ్చండి.
నేను పట్టుకున్నాను.
ఇది గ్రీన్గా ఉన్నప్పుడు ఇది వాడకూడదండి. ఈ ఆకులేమో
ఈ మనం బిర్యానీ
ఈ 2 డేస్ ఎండబెడితే బిర్యానీ ఆకుల కింద వస్తాయండి.
రైతులకి ఎంత పడుతుందండి బిర్యానీ అసలు?
ఇది బిర్యానీ ఆకు మనకి రైతుకైతే 20 రూపాయలండి.
కిలో కిలో 20 రూపాయల కాడికి మార్కెట్లో పోతారు.
మార్కెట్లోకి వెళ్తుంది, మార్కెట్లో వాళ్ళ ఇష్టం అండి రేటు.
అదే అంటే మనకి ఆకులు కూడా ఉపయోగపడతాయి దీనికి.
ఆకులు ఉపయోగపడతాయండి.
ఎన్ని సెంటీమీటర్ల వరకు ఉండాలండి ఇది మామూలుగా?
ఇది ఎంత పొడుగు వస్తే అంత వాల్యూ అండి. ఇప్పుడు చిన్న బార్క్ తీసుకుంటే, చిన్నదంటే 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ తీసుకున్నా అది తక్కువ వాల్యూ ఉంటుంది. 1 ఫీట్ వేరుగా ఉంటుంది, 1.5 ఫీట్ వేరుగా ఉంటుంది రేటు. మార్కెట్లో దాన్ని బట్టే రేటు అండి. ఇది బార్క్ రిమూవింగ్కి నైఫ్ అండి. ఇది IISR వాళ్ళు మోడల్,
ఈ టెక్నాలజీ మొత్తం వాళ్ళ దగ్గర మీరు ఎన్ని రోజులు పట్టిందండి మీరు నేర్చుకోవడానికి?
వాళ్ళ దగ్గర నుంచి అండి.
మీకు అక్కడ 2 డేస్ అక్కడే ఉండి నేర్చుకున్నారు.
ఇది 2 డేస్ అండి. అన్నీ
పైన లేయర్ మొత్తం తీసేయాలి.
పైన లేయర్ తీసేయాలండి.
ఇది సంవత్సరానికి ఎన్నిసార్లు తీయొచ్చండి దీన్ని? ఎట్లా సంవత్సరానికి ఒకసారి తీయాలండి.
ఒక్కసారి అండి,
ఏ టైంలో తీసుకోవచ్చు అంటారు?
బిఫోర్ ఫ్లవరింగ్ ముందండి.
ఫ్లవరింగ్ అయినా
ఫ్లవరింగ్ డిసెంబర్ ఆఖరికి వస్తుందండి.
అంటే ఈ అక్టోబర్ నవంబర్ ఆ టైంలోనే తీసుకోవాలి మనం.
అదే
ఎట్లా అది ఎంత పొడుగు వస్తే అంత మనకి మార్కెటింగ్ వాల్యూ.
అంత మార్కెట్ రేట్ అండి.
కానీ చేయటం, ఇది తీయటం చాలా కష్టమైన పని.
అలా కాదండి, ఏ కష్టం కదండి, తేలికైన పని అంటే అనుకూలం బట్టి.
అదేనండి. చిన్న బెరడు తీసుకొని ఉన్న.
చిన్న బెరడు అంటే ఇది అనుకూలంగా ఉంది, ఇది పెద్దది అవుతుంది మూలంగా ఇది ఇదే
అవునండి. అదే ఈ చెట్టు ఎంత సైజు ఉన్న వాటిని అయితే మనకి తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది.
తీసుకోవడానికి ఈజీగా.
అదే ఈ 2 రోజుల తర్వాత
ఒకరోజు నీడలో ఎండబెడితే సరిపోద్దండి, మార్కెటింగ్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత మార్కెటింగ్ చేసుకోవచ్చు. మార్కెటింగ్ బయర్స్ ఎట్లా అండి మామూలుగా
మామూలుగా లోకల్లో కిరాణా షాపులు, పర్చేజ్ షాపుల్లో ఇచ్చేస్తే వాళ్ళ అమౌంట్ వాళ్ళు అమ్మే రేటుకి ఇచ్చేస్తున్నారు.
మనం అమ్ముకోవచ్చు. అదేలేండి. ఏ ఏ ప్రాంతాల్లో వేసుకోవచ్చు అండి? మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ పండిస్తున్నారు?
ఈ ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా పండుతుందండి.
ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా మామూలుగా అయితే ఎక్కువ అటు మన అరకు ఆ సైడ్ అయితే ఎక్కువ పండిస్తున్నారు,
ఇది మొండి జాతి అండి. అదే మలబార్ ఏరియాలో ఫస్ట్ వచ్చింది కాబట్టి మలబార్ ఆ రీజన్స్లో కొండల మీద పండించేవారు. ఇక్కడ మనకి ప్లెయిన్ ల్యాండ్లో పండించుకోవచ్చు అండి.
పండించుకోవచ్చు. అంటే పామ్ ఆయిల్ అంతర పంటలకు ఎకరంలో వేసుకున్నారు కదండి, ఎన్ని మొక్కలు పడతాయండి మీరు మామూలుగా వేసుకున్నారు?
ఇరిగేషన్ ఇచ్చుకుంటే చాలండి. ఎకరాన్ని వేసుకున్నాం. ఇప్పుడు 50 పిట్లు పడతాయండి.
50 పిట్లు అంటే ఒక్కొక్క పిట్టుకి 6 మొక్కలు కాబట్టి 300.
6 మొక్కల నుంచి 9 మొక్కలు వేసుకోవచ్చు.
అది పిట్టుని బట్టి వేసుకోవచ్చు.
పిట్ని బట్టి వేసుకోవచ్చు.
సుమారు మీకు ఎంత ఖర్చు అయిందండి ఎకరానికి? ఎకరానికి 50 పిట్లు వేసుకుంటే ఎంత ఖర్చు అవ్వచ్చు?
50 పిట్లు అంటే మాన్యువల్ లేబర్ అంటే నలుగురు పిట్టు తీయడానికి నలుగురు లేబర్ పట్టారు అంతే అండి.
మొక్క ఒక
మొక్క సీడ్లింగే కాబట్టి మా ఏ సొంతవి కాబట్టి మేము వేసామండి. దానికి ఏమీ అవసరం లేదు, ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఆర్గానిక్ మెన్యూర్ కానీ ఏం అవసరం లేదు.
అదే. ఒకవేళ మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే అండి మామూలుగా?
మొక్కలు తెచ్చుకోవాలంటే అవైలబిలిటీ సిలోన్ సిన్నమాన్ చూసి నర్సరీలో ఎక్కడైనా తెచ్చుకోవచ్చు అండి, ఎవరైనా తెచ్చుకోవచ్చు.
మొక్క ఎంత పడుతుందండి సుమారు మీకు తెలుసు?
మొక్క 10 రూపాయలండి.
25 రూపాయలు మొక్క పడుతుంది. అంటే ఒక ఎకరం వేసుకునే రైతులకి ఎంత ఖర్చు అవ్వచ్చండి ఎకరానికి?
ఎకరానికి 20,000 అవుద్ది.
20,000 అయిద్ది.
20,000 ఒకసారి పిట్టి తీసి డ్రిప్ పెడితే చాలు, ఇంకేం అవసరం లేదండి.
చాలు. ఆ వేయటానికి
దగ్గర దగ్గర ఒక 5,000 దాకా ఇవన్నీ అవుతాయి ఖర్చులు.
అదే మిగతా ఖర్చులన్నీ ఒక 25.
ఒక 25,000 స్టార్టింగ్ ఖర్చు అవుద్ది, తర్వాత నుంచి మెయింటెనెన్స్ లేదు. ఇలా బార్క్ రిమూవింగ్ కోసమే ఖర్చు.
మెయింటెనెన్స్ అవసరం లేదు. అదేలేండి.
ఇదే స్కిల్డ్ లేబర్ కావాలి, చిన్నదిగా ఈజీగా వస్తుంది.
సైజు కూడా చిన్నగా ఉంటేనే మనకి తేలిగ్గా వస్తుంది.
ఇది తేలిగ్గా వచ్చింది కదండి,
అవునండి, అవును. ఈ 20,000 రూపాయలు మొక్క వేసుకోవటానికి అవుతుందండి.
అవుద్దండి, ఖర్చు లేదు,
తర్వాత ఎలాంటి ఖర్చు లేదు మీకు. అంతర పంటలు కాబట్టి కలుపు నివారణ కానీ అలా.
కలుపు ఏమీ అవసరం లేదండి.
మామూలుగా చూసుకుంటే చాలు మనం రెగ్యులర్గా.
అంతే అండి.
మా ఒక ఈ చెట్టుకి ఎంత వస్తుందండి ఒక్కొక్క చెట్టుకి, ఒక మొక్కకి?
ఒక్కో కొన్ని పెరుగుతాయి న్యాచురల్ ఫార్మింగ్లో, కొన్ని పెరుగుతాయి, కొన్ని పెరగవు.
అదేలేండి.
పెరిగినా అది ఏం చేసినా ఒక 200 చెట్లు వేసుకోండి, 200 చెట్లు ఈల్డింగ్ వస్తుంది. 200 హాఫ్ కేజీలు,
అంటే ఒక్కొక్క మొక్కకి హాఫ్ కిలో వరకు రావచ్చు.
హాఫ్ కిలో వస్తుందండి. 4 200 చెట్లు కాబట్టి 200 హాఫ్లు అంటే 100 కేజీలు మనకి బార్క్ వస్తుంది.
100 కిలో, 100 కిలోల వరకు వస్తుంది.
అది కిలో మార్కెట్లో హోల్సేల్ రేట్ అయితే 1000 రూపాయలండి.
ఇప్పుడు కిలో ఎంత పలుకుతుందండి నాకు? అంటే దాదాపు ఒక 2 లక్షల వరకు రావచ్చు. అదేలేండి, 1,00,000 రూపాయల వరకు.
1,00,000 రూపాయలు కదండి, 1,00,000 రూపాయల వరకు వస్తుంది,
అదేలేండి. ఇప్పుడు ఒక 25,000 పోయినా 75,000 నికరంగా ఉంటాయి.
నికరంగా ఉంటుంది.
50 నుంచి 75,000 వరకు ఎటు పోవు.
అది
అంటే అంతర పంటలుగా ఈ పామ్ ఆయిల్లో మనం కోకో వేసుకుంటున్నారు కదండి, కోకో బెటరా లేకపోతే ఇలాంటి సుగంధ ద్రవ్యాలు వేసుకోవటం బెటర్ అంటారా?
ఐడియల్ ఫార్మర్కి అయితే ఇది బెటర్ అండి. ఇంటెన్సివ్గా చేసుకునేవాడు కోకో బెటర్ అండి.
అదే వినూత్నంగా వేసుకుంటే
అది అంటే అన్నీ ఉండాలి, ఫార్మర్ అన్నాక అన్నీ ఉండాలి. కోకో ఉండాలి, ఇది ఉండాలి, జాజికాయ ఉండాలి. దీని నుంచి ఆయిల్ కూడా తీస్తారండి, మనం తీయలేదు ఇప్పుడు. ఇది ఒక కిలో, అదే 1 కిలో ఆయిల్ అయితేనేమో 12,000 రూపాయలు మార్కెట్లో. అది ఒక కేజీ బార్క్ తీసుకుంటే 50-60 గ్రామ్స్, 60 నుంచి 70 గ్రామ్స్ ఆయిల్ వస్తుందండి, ఎంఎల్ వస్తుంది.
అంటే ఎంఎల్ 60 ML. అదేలేండి. అంటే ఈ మనం తీయట్లేదు కానీ బయట అయితే వేరే ప్రాంతాలు తీస్తున్నారు.
తీస్తున్నారండి, తీస్తున్నారు.
చిన్న రైతులు మరి ఆ అంతర పంటలో వేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ బయట వేసుకున్న వాళ్ళు కానీ రైతులకి ఇది మనం వేసుకోవచ్చు అంటారా లేదా? మీ మాటలతో చెప్పండి.
ఇది ఖచ్చితంగా వేసుకోవాలని పంట అండి. ఇది ఫీల్డ్ బౌండరీస్ ఉంటాయి, ఆ బౌండరీస్లో ఇది వేసుకోండి. ఇది మేకలు తినవు కాబట్టి మీకు ఉపయోగం.
ఇదన్నీ మన రైతు చెప్తున్నది.
ఎలాంటి ఫార్మర్స్ అయినా చిన్న కమతాల్లో అయినా పెద్ద కమతాల్లోనైనా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. మినిమం గ్యారంటీ పంటగా మనకి మన రైతు చెప్తున్నారు. ఇలాంటి పంటలు వేసుకొని కొంచెం లాభదాయకంగా వ్యవసాయం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.